సార్ ఇక ఫోన్ ట్యాపింగ్ పై బండి సంచే సిబిఐ విచారించాలి అని చెప్పేసి అంటున్నారు సిట్ మీద నమ్మకం లేదు అని చెప్పేసి ఈ నేపథ్యంలోనే ఆయన సిబిఐ కనుక విచారించి ఉంటే కేసీఆర్ కేటీఆర్ని జైల్లో వాళ్ళమంటూ వ్యాఖ్యలు చేశారు అయితే ఈ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోమంటూ కేటీఆర్ అంటున్నారు నలభై ఎనిమిది గంటల్లో క్షమాపణ చెప్పాలి అంటున్నారు ఇలా చూడాలి సార్ సిబిఐ ఈడీ విచారణకు వస్తే బీఆర్ఎస్ తమకు ఉంటుంది అని ఇంకేముంది అందులో బీఆర్ఎస్ తమకు కావాల్సినట్లు ఆడుకోవచ్చు అనేది ఇంకా బీజేపీ బండి సంజయ్ ఎందుకంటే లేకపోతే సిబిఐ ఏ కేసును ఇప్పుడు పరిష్కరించిన చెప్పండి దేశంలో జగన్మోహన్ రెడ్డి పైన పదకొండేళ్ళ నుంచి కేసు ఉన్నాయి సిబిఐడి అవి ఇప్పటికైనా పరిష్కారం అయినాయా ఈ టెలిఫోన్ ట్యాపింగ్ పరిష్కారం కావటానికి ఆఖరికి అంతర్వేదిలో ఒక రథం దగ్ధమైంది జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ కనుక కావాలని చేయించిన పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా దాన్ని సీబీఐకి అప్పైపోయినాడు ఏమన్నా తేలిందా చెప్పండి సిబిఐ ఏం తెలిసింది చెప్పండి నాకు ఇలా ఈడీకి వెళ్ళి ఏ కేసులు తేలినాయి చెప్పండి ఇక సిబిఐఈ ఈడీని దేనికి వాడుతున్నారు దేశమంతటా మనం అనేక సార్లు చెప్పుకున్నాం నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ పొలిటికల్ కేసెస్ అన్నీ ప్రతిపక్ష నాయకులపైనే ఉన్నాయి ఒకవేళ బీజేపీలో చేరితే ఆ కేసులు దాదాపు ఆగిపోతాయి హేమంత్ శర్మ అశోక్ చౌహాన్ మహారాష్ట్రలో ఇలా దేశమంతటా మనకు ఉదాహరణలు బీజేపీలో చేరకపోయినా బీజేపీ వైపు కాస్త మెతకబడిన మమతా బెనర్జీ అభిషేక్ బెనర్జీ లాగా కేసులు ముందుకుపోవు జగన్మోహన్ రెడ్డి లాగా కేసులు క కదలవు ఇది మనం చూస్తున్న వ్యవహారం కదా అందువల్ల ఈడీకి ఇవ్వమని బీజేపీ అడగడం ఉద్దేశం ఏంటంటే మేము బీఆర్ఎస్తో ఆటలాడదలుచుకున్నాం మాకు అనుకూలంగా కేసీఆర్ను జుట్టు మా చేతిలో ఉండాలి అందుకని మాకు చెప్పండి అని అంటారు సో టెలిఫోన్ ట్యాపింగ్ రేవేంద్ర రెడ్డి అంత అమ్మాయి ఇక్కడ వాళ్ళ కింద అప్పయ చెప్తాడు సో పొలిటికల్ డిమాండ్ ఉంది కదా మాకు అబ్బాయి చెప్తే మేము చూసుకుంటాం సో రే సీబీఐ మీకు ఇంకో నీ మీద సిబిఐ కేసుంది ఈడీ కేసింది మా బీజేపీకి మద్దతు ఇస్తావా లేదా విలీనం చేస్తావా లేదా మాకు ఎంపీ సీట్లను మాకు ఇచ్చేస్తావా లేదా ఇట్లా సవా లక్ష ప్రెషర్ పెట్టచ్చు అండి ఎత్తుగడ మాయావతి పైన ఇలాంటి సిబిఐ కేసులు పెట్టడం వల్లనే ఆమె పొలిటికల్ యాక్టివిటీ బాగా తగ్గించుకున్నది అని కూడా మనకు వార్తలు వస్తున్నాయి మీకు మహారాష్ట్రలోనైతే ఉద్ధవ్ థాక్రే మద్దతుదారులైన శివసేన ఎమ్మెల్యేలు బహిరంగంగా డిమాండ్ చేశారు మళ్ళీ మనం బీజేపీతో పోదాం మేము భరించలేకపోతాను ఈ సిబిఐ కేసులు ఈడీ కేసులు అజిత్ పవార్ పైన ఈ సి కేంద్ర సంస్థల కేసులు పెట్టినాకనే డెబ్బై వేల కోట్ల కుంభకోణం అని ప్రైమ్ మినిస్టర్ మోడీనే ఆరోపించాడు ఆయన వెళ్ళి బీజేపీలో చేరి ఆయన అక్కడ ఆర్థిక మంత్రి అయ్యాడు ఇలా దేశమంతటా చూస్తున్న వ్యవహారం కదా అందువల్ల కేసీఆర్ను తన చేతిలో పెట్టుకోవటానికి కేసీఆర్ను గుప్పిట్లో పెట్టుకోవడానికి బీజేపీ చేస్తున్న డిమాండ్ ఇది ఇంతకన్నా నిజంగా న్యాయం చేయాలంటే నాకు చెప్పండి కేసీఆర్ పైన ఏ కేసు కేంద్రం పెట్టింది ఇప్పటివరకు చెప్పండి ప్రతిరోజు కేసీఆర్ జైల్లో ఉండేటోడు జైల్లో గదిరెడీ ఉంది జైలు కేసీఆర్ మేమే అరెస్ట్ చేస్తాం మేమే జైలుకు పంపుతామని బీజేపీ నాయకులు బండి సంజయ్తో సహా అందరూ అంటుంటారు నాకు చెప్పండి అసలు కేంద్ర ప్రభుత్వం కేసీఆర్ పైన ఎన్ని కేసులు పెట్టింది ఆ మధ్య ఏదో అన్నారు ఒక సహారా కేసు ఏదో ఉంది ఓ ఎలుగుబంటి కేసు ఉంది అని అవి ఏమైనా కూడా వెనుకలు సో ఎలుగుబంటి కేసు అంటే ఈ ఇంటి పేరు ఎలుగుబంటి సో అలా ఇలా మీకు ఏదో ఒక రెండు కేసులు చెప్తారు అవి కూడా ఏమైనా వణికి లేదు సో మరి ఏమైంది అసలు అసలు బీఆర్ఎస్ నేతలు ఎవరిపైనైనా కేంద్ర ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టింది ఉన్నదల్లా ఒక కవిత పైన లిక్కర్ స్కామ్ అది కూడా తెలంగాణతో సంబంధం ఉన్న కేసు కాదు అది ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఢిల్లీకి సంబంధించిన స్కామ్ అది సో మనం ఆల్రెడీ బండి సంజయ్ చెప్పాడు కదా కవిత పైన కేసులు ఎత్తివేస్తే బీఆర్ఎస్ను విలీనం చేస్తానని మా కేటీఆర్ ప్రతిపాదించారు సీఎం రమేష్ దానికి సాక్షి అని బండి సంజయ్ ఈ మధ్య అన్నారు కవిత ఇదే రకమైన ఆరోపణ చేసింది అంటే ఇప్పుడు సీబీఐకి అప్ప చెప్పడం దేనికి ఇదికేనా ఓహో కేటీఆర్ మళ్ళీ ప్రతిపాదించాలనా బీఆర్ఎస్ను మరి బీజేపీలో విలీనమా కొత్త ఏదో ఒకటి చేస్తానికేనా అంటే రాజకీయ అవసరాల కొరకు టెలిఫోన్ ట్యాపింగ్ కేసును మేము ఉపయోగించుకుంటాం చెప్పండి అని అడుగుతున్న డిమాండ్ కదా కనిపించడం లేదా ఇది సరే ఇకపోతే సుంకాల సమస్య తేలితేనే భారత్ చర్చలు అప్పుడే వాణిజ్య